లలితమ్మతో ఫోటో. ఈ మొత్తం వ్యూ బాగుంది. నక్కపల్లి ప్రెమైజెస్. ఇలా వెళ్దాం.
ఇలా మా మాస్టర్ని పరిచయం చేస్తాను.
మీ ముగ్గురు మాస్టర్లో వెళ్ళు. బాగుంది ఆ స్కూలు. బిల్డింగ్లు దూర దూరంగా బాగుంది. ఎడ్జికే కట్టారు. కాదు ఎడ్జికే, అది పాతదేమనుకుంటాను అది ఈ మధ్యన కాదు. ఎడ్జి కట్టి గ్రౌండ్ మధ్యలో పెట్టారు. ఇలాగే ఉండాలి. ఆ స్కూల్ మధ్యలో గ్రౌండ్ రాకూడదు. ఇలా ఓపెన్గా ఉంటే అన్ని రూముల నుంచి బయటకు వచ్చేస్తాం.
స్కిల్ హబ్ అది సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీ.
అవును. అట అటల్
అది రాక రాక నా స్కూల్కే వచ్చింది జిల్లా మొత్తం మీద.
అటల్ అటల్ టింకరింగ్ ఏదో ఉంటుంది, వచ్చింది మీకు?
అటల్ టింకరింగ్ రాలేదు.
అదే మాకు బొంగంలో అటల్ టింకరింగ్ కోటి ఇరవై ఐదు లక్షలు పన్నెండు రూములకి కేటాయించారు. మళ్ళీ కొత్త బిల్డింగ్లు, మీకు కొత్త బిల్డింగ్లు ఇచ్చేస్తాడు నాడు నేడు. ఇది బస్ స్టాండ్ అండి.